చేస్తున్నటువంటి విజయోత్సవాలకి కౌంటర్గా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు గ్రామాల్లో పోయి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టో మీద చర్చ పెట్టాల్సినటువంటి సందర్భంలో మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది నేటి సమావేశాన్ని కొద్దిసేపట్లో గౌరవనీయు భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా అధ్యక్షులు పెద్దలు జేపీ నడ్డా గారు కొద్దిసేపట్లో రాబోతా ఉన్నారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు కేంద్ర హోంశాఖ సహాయ వర్యులు బండి సంజయ్ కుమార్ గారు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆల్ ఇండియా అధ్యక్షులు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు మాజీ మంత్రులు మాజీ శాసనసభ్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పదాధికారులు వేదిక ముందు ఉన్నటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కాంగ్రెస్ ఏడాది పాలన సందర్భంగా ఏడాది పాలన అందామా ఏడాది దినమందా అనేటువంటి చర్చని ప్రారంభించాల్సిందిగా గ్రామాల లోపల కార్యకర్తలందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం ఏం మారింది ఒక నియమత పాలనకి చరమగీతం మారితే ఏడాదిలో తెలంగాణలో ప్రజాపాలన వచ్చింది ప్రజల బతుకు లోపల మార్పులు వచ్చినాయి ప్రజల జీవన విధానం లోపల ఎక్కడైనా మార్పు వచ్చిందా అనే అంశం మీద ఒక చర్చను తీసుకుంటే విగ్రహాల రూపాలు మారుతూ ఉన్నాయి పార్టీల జెండాల కలర్ల రూపాలు మారుతూ ఉన్నాయి తప్ప ఏం తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీని ఒకప్పుడు బలిదేవత అని చెప్పి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ బలిదేవత పుట్టినరోజు మార్చిన తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి దాంట్లో కూడా మళ్ళీ మన నెత్తి మీద చెటగోపురం పెట్టేందుకు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం గుర్తిని ఆ విగ్రహం లోపల పెట్టుకుంటున్నారు తప్ప కొత్తగా ఏం మార్పు రాలేదు అందుకని ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఏమన్నా తేడా ఉందా అంటే అప్పుడు ఒక్క కుటుంబం దోచుకుంటుండే ఇప్పుడు డజన్ల కొద్ది కుటుంబాలు దోసుకుంటా ఉన్నాయి తప్ప పెద్ద తేడా అంటూ కాంగ్రెస్కి కి మధ్యలో ఏం లేదు రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా అర్థం కావాల్సింది ఆలోచించుకోవాల్సింది ఏంటంటే తన సొంత నియోజకవర్గంలో పారిశ్రామిక కారిడార్ను లేకపోతే ఇంకొక పేరిట పే ఇంకొక పేరిట ఆయన కంపెనీలు పెడతా అని భూసేకరణ చేస్తే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు తిరగబడి పోలీసులని కలెక్టర్లని భౌతిక దాడులకి దిగిన రోజే రేవంత్ రెడ్డి గారికి నిజంగా ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంటే సొంత నియోజకవర్గంలోనే ప్రజలు తిరుగుబడి కలెక్టర్ను కొట్టారు కాబట్టి ఆయనకి ఏమైనా ఉంటే ఆయన భాషలోనే చెప్పాలంటే ఇజ్జత్ మానం సిగ్గు లజ్జ ఇట్లాంటివి ఉంటే ఆ రోజు ఆయన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసాన్సి ఉండాల్సింది ఏమైనా ఉన్నాయా ఏం లేవు పిట్ట కొంచెం గూతగానాం మనిషి చూస్తే ఈ టేబుల్ కంటే రెండు ఇంచులు తక్కువ ఉంటాడు మాట్లాడమంటే మాత్రం బాగా మాట్లాడతాడు మనకు రావే మాటలు మనమంతా జై తెలంగాణ కొట్లాడలేదా ఆంధ్ర వాళ్ళు ఒకటంటే మనం నాలుగు అంటే మనం చెప్పినాం ఎవరన్నా ఇటుక తోడు కొడతా గండెట్రాయి తోడు కొట్టాలని చెప్పినాం ఈ ఇటుకా జవాత్త అని చెప్పి వచ్చిన వాళ్ళం మనం నేను తొక్కుకుంటే పోతా ఏం తొక్కుతావు పోయి కొండారేడ్డి పనులు ఏమనేది ఒక ప్రయత్నం చేయి కనబడకుండా నదిలేసి తొక్కుతారు నిన్ను మళ్ళీ అడ్రస్ కూడా కనబడకుండా పోతావు రేవంత్ రెడ్డి అందుకని ఈ ఏడాది పాలన సందర్భంగానైనా ఆ తల్లి ఆ అమ్మవారు నీకు మంచి బుద్ధి ఇవ్వాలి జ్ఞానోదయం ఇవ్వాలి నీ భాష మార్చుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి అయినటువంటి విషయాన్ని గుర్తుంచుకొని మాట్లాడాలని చెప్పి నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షునిగా ఓ నలభై రెండు పేజీల పుస్తకాన్ని వేసింది రేవంత్ రెడ్డి అయ్యా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఎన్నడైనా నలభై రెండు పేజీలో మీ మేనిఫెస్టో జరిగినామనే ఒకసారి అడగాలి ఎట్లాగో ప్రియాంక గాంధీకి తెలుగు అర్థం కాదు రాహుల్ గాంధీకి సమాజ్ కాదు పక్కనున్న లేదో చెప్తే వాళ్ళు ఏదో చెప్పిపోతారు అందుకని ఎప్పుడన్నా నీ నలభై రెండు పేజీల మేనిఫెస్టో ఒక్కసారి నువ్వు చదివి చూడు ఆ మేనిఫెస్టోలో రైతులకి గిరిజనులకి దళితులకి నిరుద్యోగ యువకులకి మీరు చేస్తా అని చెప్పి అటు సోనియామ నోటో ఇటు ప్రియాంక గాంధీ నోటో అటు రాహుల్ గాంధీ నోటో పలికిచ్చినటువంటి చిరుక పలుకుల్లో ఏ ఒక్క పలుకునన్నా మీరు ఈ రోజు దాకా అమలు చేసి రానే దయచేసి ఒక్కసారి రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి ఆయన అంటాడు కిషన్ రెడ్డి గారు కాదు మోడీ గారు కావాలని చర్చగా చర్చగా అడుగుతాడు నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు నీ మేనిఫెస్టో నలభై రెండు పేజీలు తీసుకొని నీకు నచ్చిన అమరవీరుల స్థూపం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కట్టిన అమరవీరుల స్థూపంకి వస్తావా లేకపోతే కేసీఆర్ కట్టిన కొత్త అమరవీరుల స్థూపం కాడికి వస్తావా లేదా నీకు నచ్చిన స్థలం ఎంపిక చేసుకో లేదా లగచర్లకు రమ్మంటే కూడా లగచర్లకు మేము వస్తాం కాబట్టి నలభై రెండు పేజీలో కాంగ్రెస్ మేనిఫెస్టో మీద బహిరంగ చర్చ చేసేటువంటి దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డికి ఉందా అనేది ఒకసారి ఆలోచించాలి ఏమీ లేదు మాట్లాడితే బెదిరించడం బుందో చేయడం పోలీసు కేసులు పెట్టడం ఒక నియంత్ర అనుకుంటే ఇంకో నియంత్ర రూపంలోపలిచ్చి కొత్త కొత్త బూత్ పదాలని తెలంగాణ సమాజానికి పరిచయం చేస్తారు తప్ప వీళ్ళ దగ్గర కొత్త ఏం లేదు అందుకనే దయచేసి తెలంగాణ సమాజం ఆలోచించాలి కాంగ్రెస్ బిఆర్ఎస్ ఈ రెండు కూడా ఒకటే తాను ముక్కలు ఈ పదం నేను ఎందుకు చెప్తున్నా అంటే టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలు పోయి టీఆర్ఎస్ కండువాలు కప్పుకుంటారు టిఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మళ్ళా గులాబీ కండువా కప్పుకున్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కండువాలు కప్పుకుంటారు ఏం మారిందంటే అప్పుడు ఒక రెండు నుండే ఇప్పుడు మూడు రంగులకు మారింద్రు మళ్ళీ రెండు రోజులైతే ఇటు నుంచి అటు ఇటు నుంచి ఇటు తప్ప ఇంకొకటి ఏం మార్పు రాలేదు అందుకని తెలంగాణ విఘ్నులైనటువంటి సమాజం ముందు మనం ఉంచాల్సినటువంటి ప్రశ్నలు రెండు కాంగ్రెస్ కి టిఆర్ఎస్ కి మధ్యలో ఏమన్నా తేడా ఉందనే ఒకసారి ఆలోచించాలి మల్లన్న సాగర్ లో భూమి తీసుకుంటే ఆ రోజు టిఆర్ఎస్ పార్టీ గట్టే పోలీసులను బట్టి రైతుల మీద లాఠిచార్జ్ చేసి భూములను తీసుకుంది పేరు మారింది ఊరు మారింది మల్లన్న సాగర్ పోయి లవచర్లకు వచ్చిన మల్లన్న సాగర్ లో టిఆర్ఎస్ పార్టీ ఆ రోజు తెలంగాణ పోలీసు వాళ్ళతో ఏ తప్పులైతే చేపించిందో ఇలా లగచర్లలో కూడా కాంగ్రెస్ పార్టీ మల్ల తెలంగాణ పోలీసు అదే తప్పులు చేపిస్తా ఉంది అందుకని తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలి ఏ రోజైతే లగచర్లలో ప్రజలు తిరుగుబాటు చేసింద్రో ఆ రోజే రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తుంటే ప్రజాస్వామ్యబద్ధంగా కొంచెం గౌరవప్రదంగా ఉండేది కాబట్టి అందుకని దయచేసి ఆ రెండు పార్టీలను చూసి ప్రజలు తీరు కాబట్టి భవిష్యత్తులో అసలు సిసలుగా తెలంగాణకు ఏమైనా న్యాయం చేయాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీతోటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో మాత్రమే సాధ్యమవుతుందనేటువంటి విశ్వాసాన్ని మనం గ్రామాల్లో కల్పించాలని మీకందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు కాదు ఈయన కేసీఆర్ జుట్లో ముట్టి ఆవున కంటే ఎక్కువ అబద్ధాలని ప్రచారం చేస్తారని వీధి వీధి తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద పెద్దలకి వేదిక ముందున మీకు అందరికీ కూడా శిరస్వాంచిన వసుమాంజల్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై భారత్ జై శ్రీరామ్ ఏమైందన్నా నానవడతా మెత్తగా ఉంది అంటూ గట్టిగా చెప్పి జై శ్రీరామ్ జై శ్రీరామ్ వద్ద బంగ్లాదేశ్ శాఖ పోదా జపురి పోవాలంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ మన దేశంలో జరిగేటి వాటి మీద మాట్లాడారు హిందువుల మీద ధర్నం జరిగితే మాట్లాడారు ఏదో ఏదో పేపర్లో ఏదో రాసిరని పార్లమెంట్ ఇన్స్టాల్ చేస్తారు అది కూడా ఆడికి మెసేజ్ వస్తుంది పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది అనగానే దీని మీద మీరు ధర్నా చేయరని రాహుల్ గాంధీ సౌరవ్ చెప్తాడు ఉన్న దేశం ముందుకు పోతారు అంతేగాని ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఇష్యూస్ మీద లో చర్చ జరిపేందుకు కాంగ్రెస్ పార్టీకి నీతి లేదు నిజాయితీ లేదు ఇక్కడ రేవంత్ రెడ్డి ఎట్లున్నాడో ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అట్లే ఉంది కాబట్టి దయచేసి కార్యకర్తల ఆత్మవిశ్వాసం కోల్పోకుండా గట్టిగా ఓట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై భారత్